टीवी न्यूज की स्वागतम। ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ లో ఫిర్జాదిగూడ పెద్ద చెరువు బఫర్ జోన్ లో ఇళ్లు నిర్మించారంటూ సూపర్ సుమారుగా నూట అరవై కుటుంబాలకు నోటీసులు ఇచ్చారు అయితే ఈ నేపథ్యంలో నోటీసులు అందుకున్నటువంటి బాధితులు తాము ముప్పై ఐదు సంవత్సరాల క్రితం పట్టాభూములు కొనుక్కొని బ్యాంకు లోన్లతో ఇళ్లు కట్టుకున్నామని ఇంటి పనులు కరెంటు బిల్లులు క్రమం తప్పకుండా చెల్లిస్తున్నామని అకస్మాత్తుగా బఫర్ జోన్ లో ఇండ్లున్నాయని నోటీసులు పంపడం చాలా అన్యాయమని తక్షణమే పేదలకు ఇచ్చినటువంటి నోటీసులను వెనక్కి తీసుకోవాలని బాధితులు డిమాండ్ చేస్తూ ఎంఆర్

మేము ఇక్కడ మా చిన్న బాబు మూడు సంవత్సరాల నుండి ఉన్న బాబు తీసుకొని వచ్చి ఇక్కడ ఇల్లు కట్టుకొని ఉన్నామండి చెరువు లేదు ఏం లేదు చిన్నగా మంచి ఇల్లు చెరువు ఇచ్చి వరకు ఉంది అయితే అట్లాంటప్పుడు ఇప్పుడేమో మాకు నోటీసులు ఇచ్చారు ఇది ఏ మేము వాళ్ళు ఎప్పియాల్లో వేయింది అని మరి అప్పటి నుండి లేని ఎప్పి వాళ్ళు ఇప్పుడు ఎట్లా వచ్చింది మేము గాడిపోలేము ఏదో చిన్న గూడు కట్టుకుందామని ఇక్కడ ఉన్నాము మాకు ఎక్కడేం లేదు ఆ గూడు తప్ప మేము ఇంకెక్కడ పోవాలంటే మా పిల్లల్ని ఎక్కడ తీసుకొని పోవాలి చిన్న చిన్న పిల్లలు నాకు మన్మలు మన్మరాళ్ళు ఉన్నారు నా కొడుకులు అంత గవర్నమెంట్ జాబ్లూ కూడా కాదు ప్రైవేట్ జాబులు చేసుకొని బతుకుతారు మా ఆయన కూడా ఎంప్లాయీసు అదే డ్రైనేజ్లో ఎంప్లాయీస్ ఆయన కూడా మా మూర్తులు ఇల్లు ఏదో మాకు తెలుసు అంత కష్టపడి ఇంత సంపాదించుకొని ఎన్నో చిన్న గూడు దొరుకుతుంది కదా వీడు వచ్చి ముప్పై ఐదు సంవత్సరాల నుండి ఉంటే ఈ వచ్చి మాకు నోటీసులు ఇచ్చిర్రు ఇది ఎట్టి అలా వేయింది మీరు ఇంట్లో కాల్ చేసుకోవాలి ఇంట్లో కూలగొడతామమ్మ మీరు ఎక్కడన్నా ఓన్రీ అని చెప్తున్నారు మాకు నోటీసులు ఇచ్చారు వాళ్ళు వెనక తీసుకోవాలి ఆ సార్ ఎవరో ఆయన పేరు నాకు తెలియదు ఆ సార్ వెనకకు తీసుకొని మాకు నా ఏం చేయాలి మేము అంతకు మించి ఇంకా ఏం చేయము మమ్మల్ని మొత్తం మేము అక్కడ దానికి నిలబడతాం మమ్మల్ని కొట్టేసి ఇల్లు ఊట్లకు పూల కొట్టేసేదంతే దాంతకు మించి చేసేది ఏం లేదు మేము ఏదైనా మన ప్రియతమ గోధమనీరు రేవంత్ రెడ్డి గారికి అలాగే హైడ్రో సంస్థ మాకు నోటీస్ అయితే నోటీస్ ఏ నోట్లో కోేస్తాము అదే నోటీసులు వచ్చి కానీ మేము మా పిఎల్ పంటలో కట్టుకోలేము మేము గత గవర్నమెంట్ మాకు పర్మిషన్లు ఇచ్చింది లోన్లు తెచ్చుకున్నాము తెచ్చుకొని కట్టుకున్నాము ఇప్పుడు మేమందరం బాగా ఉన్నవాళ్ళమైతే కనుక ఎప్పుడో పైలే కొనుక్కుందాం కానీ ఇలా ఎఫ్టీఎల్ అని మాకు తెలియదు కదా అప్పుడు అసలు ఏ ప్రభుత్వం మాకు ఎఫ్టిఎల్ అని ఏం చెప్పలేదు ఎఫ్టీఎల్ చెప్పలేదు చెరువు కూడా డ్రైనేజీ ఇచ్చిన తర్వాత వాటర్ అంతా డ్రైనేజీలోకి వచ్చేసి ఎలా ఇళ్ళ దగ్గరికి వస్తున్నాయి టైతే అది ఎఫ్టిఎల్ పరిధి కాదు అయితే రెండు మూడు సార్లు డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి అటీయాల వేసుకుని పోయారు కానీ చెరువులో వాటర్ అయితే ఇళ్ళకేసి వస్తున్నాయి అందుకని మీరు ఈ డ్రైనేజీ వాటర్ని పట్టించుకోండి సరే అది లేదో అడిగింది ఇప్పటివరకు మీరు చేసిన పని మంచిదే కాదని అంటలేదు కానీ మీరు పేదవాళ్ళు జోలికి వస్తే మాత్రం పేదవాళ్ళు ఎక్కడికి వెళ్తారు శ్రీకృష్ణుడు అన్యాయం వివరించి పడ్డాడు కానీ ధర్మానం ధర్మాన్ని ప్రార్థించమనే చెప్పాడు అధర్మంగా రమ్మని చెప్పలేడు పేదల నుండి ఎక్కడికి వెళ్ళిపోతారు మీరు దయచేసి మీరు మానవ తిరుగుతుందో ఆలోచించండి సార్ ఎవరు మీరు అలా అవసరమైతే సర్వ్ చేయండి చేసి ఎక్కడైనా ఎఫీఆర్ జోన్ ఉంది మరీ మీకు అడ్డం వస్తే కోలగొట్టండి కదా దయచేసి పేదవాళ్ళు చూపి మాత్రమే ఆచిస్తారు మీకు ఇదే నా సార్ కూడా మాజీ గ్రామ ఉప సర్పంచ్ని మేము నైన్టీన్ సెవెంటీ ఎయిట్ నుంచి కూడా శంకర్ నగర్ స్థాపించి అక్కడికి వచ్చాం డబ్బు నాళ్ళు ఎవరూ లేరు ఇక్కడ అందరూ కూడా పట్టాభూమి కొనుక్కున్నాళ్లే దాంట్లో ప్లాట్లు చేసి అంత గరీబాళ్ళం వచ్చి ఇక్కడికి వచ్చి కొనుక్కున్నాము పర్మిషన్లు రిజిస్ట్రేషన్లు అయినాయి పర్మిషన్లు వచ్చినాయి రోడ్లు వేశారు డ్రైనేజ్ చేశారు ట్యాక్సులు కడతాం కరెంట్ వచ్చింది అన్నీ వచ్చినాయి ఇప్పుడు వచ్చి ఎంఆర్ఓ నోటీసులు ఇస్తే వీళ్ళంతా ఎక్కడ పోవాలి మేమంతా ఎక్కడ పోవాలి ఎవరికి చెప్పుకోవాలి హైడ్రా కమిషనర్ కూడా చెప్తున్నాడు బఫర్ జోన్ అని చెప్పి మాకు ఇచ్చారు నోటీసులు ఎఫ్టీఎల్లో ఎవరూ లేరు ఒక గజం భూమి కూడా ఈ పీర్చేది కూడా పెద్ద చెరువులో ఎవరూ ఆక్రమించలేదు ఒక్కళ్ళు కూడా ఆక్రమించలేదు ఎఫ్టీఎల్లో లేనే లేదు బఫర్ జోన్ అని ఇచ్చారు బఫర్ జోను అంటే మాకు తెలియదు ఆ రోజుల్లో అంటే తెలియదు ఆ బోడుప్పల నుంచి వచ్చి మురికి చెరువు నీళ్ళన్నీ కూడా వచ్చేది నిండుతుంది ఎండాకాలంలో అసలు ఎండిపోయేది చెరువు నీళ్ళు బర్రెలు కూడా తాగటానికి నీళ్లు ఉండకపోవు ఇప్పుడు అది ఎంత ఫుల్ అయిపోయి నాగార్జున సాగర్ కూడా ఎండిపోయింది ఈ సంవత్సరం ఇది ఎండదు ఆ మురికి నీళ్ళు అందరూ వచ్చి నిండుతున్నాయి అది దయచేసి ఆ మురికి నీళ్ళు డ్రైనేజ్ వాటర్ అంతా మూసి డైవర్ట్ చేసి ఆ రోడ్ వేస్తే ఇప్పుడు కూడా బఫర్ జోన్లోకి నీళ్లు రావు ఎక్కడికి రావు అందరినీ కాపాడాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం ఎంఆర్ఓ నోటీసులన్నీ విత్డ్రా చేసుకోవాలి ఎవరు ఎఫ్టీఎల్లో లేరు అని చెప్పి నేను ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నా నోటీసులు ఏ ప్రాతిపదికన నోటీస్ తీసుకోవడం జరిగింది అసలు ఈ నోటీసులోనే క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది ఈ నోటీసులో పెద్ద చెరువుకు సంబంధించినటువంటి కానీ ఎలా నిర్ధారించారనేది కూడా ఇక్కడ స్పష్టంగా లేదు కాబట్టి మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం ఇక్కడ దాదాపు వీర్జాది కూడా గ్రామంలో ఓల్డ్ విలేజ్లో ఇదంతా గ్రామ కంఠానికి సంబంధించినటువంటి ల్యాండ్ ఇక్కడ దాదాపు మేము డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి తాతల ముత్తాతల కాలం నుంచి నివసించడం జరుగుతుంది అచానక్గా సడన్గా వచ్చేసి ఈ నోటీస్ ఇవ్వడం జరిగింది ఇంతవరకు మాకు ఇది బఫర్ జోన్లో ఉందా ఎఫ్టీఎల్ లో ఉందా అని చెప్పేసి ఏనాడు కూడా ఈ అధికారి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు వేరే ఇంకా వేరే డిపార్ట్మెంట్ కావచ్చు ఏ డిపార్ట్మెంట్ కూడా ఇది మా యొక్క మేము కట్టుకున్నటువంటి ఇళ్లల్లో బఫర్ జోన్ ఎఫ్టిఎల్ అని చెప్పేసి ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు ఈరోజు సడన్గా వచ్చి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు పంపించారు మే శైథిల్దారు కార్యాలయం నుంచి నోటీస్ వచ్చింది చెప్పేసి నోటీస్ ఇవ్వడం జరిగింది ఇది ముమ్మాడి తప్పు ఇది నోటీస్ అసలు బఫర్ జో ఈ పెద్ద చెరువు యొక్క పెద్ద చెరువు యొక్క ఎఫ్టిఎల్ విస్తీర్ణం ఎంత అనేది కూడా ఇక్కడ స్పష్టం చేయలేదు ఇంత ముందుకు ఇంత ముందుకు ఇరిగేషన్ శాఖ వారిని అడిగితే ఇది అసలు ఎఫ్టిఎల్ ఎంత ఉంది పెద్ద చెరువు అంటే తొమ్మిది మీటర్లు అని చెప్పారు తొమ్మిది మీటర్లు ఉన్నటువంటి బఫార్ జోన్ ఇయాల ము ముప్పై వంద మీటర్ల బఫోర్ జోన్ వంద మీటర్లు అని చెప్పేసి ముప్పై మీటర్లు అని చెప్పేసి ఎలా నిర్ధారించారని చెప్పి ఎలా నిర్ధారించారని చెప్పేసి మేము అడుగుతున్నాం ఇక్కడ మేము ఉన్నటువంటి వాళ్ళందరం కూడా మే పేద తరగతి వాళ్ళమే ఇక్కడ మేము అందరం కూడా ఇళ్ళని నిర్వహించుకున్నట్టు నిర్వహించుకున్న తర్వాత మాకు ఇంటి నెంబర్లు వచ్చిన తర్వాత మేము ట్యాక్సులు కడుతున్నాము అప్పటి నుంచి గ్రామ పంచాయతీలు ఉన్నప్పుడు ట్యాక్సీలు కట్టాము మున్సిపాలిటీ ఉన్నప్పుడు టాక్సులు కట్టాము కార్పొరేషన్ అయినప్పుడు కూడా ట్యాక్సులు కట్టాము ఈ విధంగా మేము ట్యాక్సీలు కడుతున్నాము ఈ విధంగా మేము గ్రామ పంచాయతీ అభివృద్ధికి మేము అభివృద్ధికి మరియు మున్సిపాలిటీ అభివృద్ధి కూడా మేము భాగస్వాములైనాం కాబట్టి మేము ముఖ్యమంత్రి గారి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాము ఈ బఫర్ జోన్ నుంచి ఎఫ్టిఆర్ నుంచి మాకు ఇచ్చినటువంటి నోటీస్ నుంచి మినహాయించాలని మేము కోరుకుంటున్నాం